మరి నెల్లూరులో వచ్చేసి అన్నమయ్య సర్కిల్లో ఉన్నాము. అన్నమయ్య శ్రీ వెంగమాంబ పంజాబీ ఫ్యామిలీ డాబాలో ఉన్నాం అనమాట. ఇక్కడ చూడు, అన్నమయ్య నెల్లూరు పంజాబీ ఫ్యామిలీ డాబాలో ఉన్నాము. సో మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము, ఎలా ఉంది అనేది. A1 డాబా అనమాట ఇది. నెల్లూరులో అన్నిటికన్నా ఇదొక్కటే అనమాట పెద్ద డాబా, ఇదొక్కటే A1గా ఉంటుందని చెప్పారు. మనం కూడా యూట్యూబ్లోకి అప్లోడ్ చేస్తున్నాం. సో మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం, ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు దాని గురించి వివరిస్తాను. ఒకసారి లోపలికి వెళ్దాం అనమాట. ఇక్కడ ఎంట్రన్స్ కూడా సెక్యూరిటీ ఉంటారు. వచ్చేసేయండి సార్, వచ్చే మార్కెట్ ఎంట్రన్స్లో కూడా సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. లోపలికి వెళ్తే ఎలా ఉంటుంది అనే విషయం లోపలికి వెళ్తేనే తెలుస్తుంది. లిఫ్ట్ అంతా మొత్తం ఏసీగా ఉంటుంది, ఏసీనే మొత్తం టోటల్ ఏసీనే. సో ఫుల్ బిజీగా ఉంది. లోపలికి ఒకసారి వెళ్ళిన తర్వాత నేను దాని గురించి అప్లోడ్ చేస్తాను అనమాట. సో వచ్చేసి ఇది క్యాష్ కౌంటరు. నెల్లూరు ఫ్యామిలీ డాబాలో వచ్చేసి పంజాబీ డాబాలో వచ్చేసి క్యాష్ కౌంటర్ అనమాట. ఒకసారి ఈ విధంగా వచ్చేసి సో ఇప్పుడు మనం ఇక్కడ డాబా సెంటర్ ఉంది కదా, డాబా సెంటర్లోకి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళ యొక్క యూనిఫామ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం ఇక్కడ రుచులు ఎలా ఉన్నాయి, నెల్లూరు భోజనం అంటే ఏమనగా ఉంటుందని చెప్పారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఉంటుంది. సో వీళ్ళందరూ సార్ ఒక్కసారి Manapalle Shyam యొక్క వీడియోస్ మీరందరూ హాయ్ చెప్పండి. మీరందరూ కూడా Subscribers, మీరందరూ కూడా చూస్తున్నారు కదా మా వీడియోస్.
Bye Shyam.
సార్ మీరందరూ కూడా మా వీడియోస్ చూస్తున్నారు కదా, సబ్స్క్రైబర్స్ అయినా మీరు ఒక్కసారి మా ఛానల్ హాయ్ చెప్పండి. సార్ అటువైపు చూడండి సార్.
నేను కాదు, జీరో చేసుకుంటాను.
సో మీకు అందరూ కూడా మా ఛానల్కి హాయ్ చెప్పడానికి చాలా thanks, చాలా చాలా thanks తెలియజేస్తున్నాను. సో ఇక్కడ రుచులు ఎలా ఉన్నాయి అన్న విషయం ఇక్కడ రుచులు.
వాయిస్ వినపడదు.
Okay sir, okay. యూట్యూబ్లో.